హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. వీడియోలో పడుతున్నానని ఏంది వీడియోలో పడొద్దనా చెయ్యి ఊపినావు పడ్డనా ఏం దేనికి?
హాయ్ చెప్పా నీ సబ్స్క్రైబర్.
హాయ్ చెప్పావా? ఓకే, హాయ్ చెప్పారంట. నువ్వు ఇట్లా అంటే ఎప్పుడు వీడియో తీమాకక్క అంటావు కదా, మళ్ళీ ఏడ కనిపిస్తున్నా అంటావేమోనని భయం వేసింది. ఎన్ని తీసుకొచ్చావు తమ్ముడు?
14 తీసుకొచ్చాను అక్క, 2 అమ్మే 12 ఉండే.
ఎంతకమ్మావయ్యి?
ఒకటి 20, 14 14 28 వేలు కమ్మారు.
28,000కి. ఈ ఎంత చెప్తున్నా?
23 వేలు చదువుతున్నా జత.
జత 23,000.
20 వేలు అడిగారు.
20,000కి అడిగారా? 10,000.
కట్ట
ఎంతకైతే ఇద్దామని ఆపావు?
ఇంకొక 500 అయితే ఇద్దామని సొమ్ము అయితే. ఇవాళ మార్కెట్ మందంగా ఉంది కదా,
అదేలే, ఇవాళ మార్కెట్ అదే, అందరు అదే అంటున్నారు. చాలా మంది మేకపోతులకి మందం చాలా మందం ఉంది, ఇక్కడనే కాదు
వినాయకుడు ఫెస్టివల్ వస్తుందిగా, దానివల్ల.
దానివల్ల మందం అయిపోయిందంట. ఈ నెల మొత్తం వినాయక చవితి వస్తుంది కదా, అందులో ఇవాళ అమావాస్య, ఇవాళ కాదు రేపు అమావాస్య కదా, ఇవాళ తక్కువగా వస్తారంట. రేపు అమావాస్య చవితి వస్తుంది కదా, చవితి ఎఫెక్ట్ అంట. మేకపోతులు ఈ చవితి అయిపోయిన దాకా కూడా కొంచెం తక్కువగానే సేల్స్ జరుగుతుంది అని చెప్తున్నారు ఆ తమ్ముడు. ఇక్కడైతే ఒక కట్ట ఉంది, ఈ కట్ట ఏ రేటు చెప్తున్నారు ఏంటి అని చూపిస్తా చూడండి. మొత్తం కూడా ఇవే సైజులు ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇవే సైజులు ఉన్నాయి మొత్తం కూడా. చాలా వరకు మొత్తం కటింగ్ వెళ్ళిపోయే సైజులే. ఈ వీడియోలో పెద్ద మీడియం సైజులు, బిగ్ సైజు కూడా ఉన్నాయి. ఆ చివర చాలా పెద్ద సైజులు, అవి కూడా చూపిస్తా. ఎన్ని తీసుకొచ్చారు ఈ వారం? అమ్మేవా?
10 15.
ఓ, 25 మేకపోతులు తీసుకొస్తే 10 ఉన్నాయంట, 15 అమ్మారు. ఎట్లుంది మార్కెట్? మందమేనా?
డౌన్ ఇవ్వాలి.
డౌన్, మార్కెట్ డౌన్ అంట. ఇక్కడ ఎంత చెప్తున్నారు ఇవి రేటు?
ఒకటా?
12 12 24,000 జత వచ్చేసి 24,000 చెప్తున్నారంట చెప్పడం. ఆ తమ్ముడు వాళ్ళు జత 24,000. ఈ మేకపోతుల కాడ అయితే మనిషి లేరు, మనిషి లేరు. ఇప్పుడు టైం 10 అయింది కరెక్ట్ గా. 10ంటికి కూడా 10 గంటలకు బేరాలు లేవు. ఇక్కడ 2 మేకపోతులు సేల్స్ జరిగినాయి, చూద్దాం.
ఎంత పడ్డాయి ఈ రెండు? ఎంత బాబా? కరెక్ట్ చెప్పు, కరెక్ట్ చెప్పు. 39,000 పడ్డాయి ఈ రెండు, 39,000 పడ్డాయి అంట ఈ రెండు. ఇక్కడ ఒక కట్ట ఉంది, పెద్ద కట్ట. ఎన్ని తెచ్చారు? అమ్మినవా?
ఐదు అమ్మిని.
5 అమ్మినరు.
ఈ వారం బేరం మందం.
బేరం మందం అంటే అన్ని రోజులు మనవి కావుగా, చేసేదేముంది.
Market down.
మార్కెట్ డౌన్ గా ఉందంట. అవి అక్కడ ఒక 3 మేకపోతులు అమ్మారు. అవి రేటు కనుక్కున్నాక ఇవి చూద్దాము. అవి ఎంత కొన్నారు?
చెప్పేది అమ్మాలన్న మట్టమే జవాలు, అమ్మే జవాలు కాదు.
అవి ఎంత కొన్నారు? 39,000. ఈ 3 మేకపోతులు,
నీదా మన దాన్ని నువ్వు పట్టుకో.
లేదంటే వ్యాపారం
ఈ 3 కలిపి 39,000. అంతేనండి, 39,000 పడ్డాయి. 39,000 పడ్డాయంట.
వ్యాపారం లేదు. ఈ మంద అవ్వకపోయినా నాకు ఈ వారం.
వీళ్ళు రేట్ అడుగుదాం అనుకున్నా, వాళ్ళ అబ్బాయి లేడు, ఆయన బేరంలో ఉన్నారండి. ఈ ఇందాక ఎంత చెప్పారు జాత? ఎంత చెప్పిండ్రు
ఏమనుకోమన్నా
25,000 కొన్నాను.
ఇవి?
ఈ వరకు 18 చాల్తీలు,
18 శాలతీలు ఎంత జత?
18 చాల్తీలు జత 32,000 చూడండి.
32,000. అబ్బో, ఈ జత 32,000 చెప్పారంట. చెప్పడం 32 చెప్తున్నారు. అమ్మిన పోతులు అయితే ఆల్రెడీ ఒక 5 అమ్మారన్నారు కదా ఇందులో, అవి 28 అట్లా అమ్మారంట. 32 చెప్పి అట్లా ఇస్తున్నారు, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా. ఇక్కడ పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి చూడండి. లైవ్ వెయిట్ 40 కేజీల దాకా వస్తాయి ఇవి. ఎంత చెప్పారు? బేరం వచ్చిందండి, బేరం జరుగుతుంది, చూద్దాం. పోతులు చూడండి ఎన్ని ఉన్నాయో. కొంటున్నా కూడా ఇంకా అంటే మిగిలిపోయే ఉన్నాయి కొన్ని. నాగ్పూర్ మేకపోతులు ఇప్పుడు వచ్చాయి కొత్తగా, పెద్ద సైజు. ఈ సైజులన్నీ కూడా అక్కడ ఉన్నాయా, ఈ పెద్ద సైజులన్నీ ఇప్పుడు వచ్చాయి. చూద్దాం ఎట్లా ఉంటది ఏంటి అనేది. ఏంది నవీన్ మనయేనా? ఎంత చెప్పావు?
ఒకటా 19,000.
19,000. ఎన్ని తీసుకొచ్చినావురా?
6 మొత్తం 14 తెచ్చా.
అమ్మినవే 3? మరి 6 అన్నా?
ఈ 6 ఈ సైజులు
ఈ సైజులు 6, ఇంక వేరే సైజులు
అయ్యి
ఈ ఎంత కమ్మినావు? ఈ సైజులు ఎంత కమ్మినావు చెప్పు పెద్ద?
ఒకటి 18,000, 19,000.
18,000, 19,000 డివైడ్ చేసి అమ్మిందంట. ఇవైతే నానా జత 19,000, జత 19,000 లెక్క సేల్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయి ఎంత రేటు చెప్తున్నారు?
19,000
అవి ఒక్కొక్కటి 19. ఇచ్చే రేటా చెప్పే రేటా?
చెప్పే రేటు
చెప్పే రేటు. ఇచ్చే రేట్ అయితే 16.5, 17 అట్లా ఇచ్చేస్తారంట.
16.5, 17.
ఇవి ఎంత చెప్పారు? 19,000 చెప్పారు. ఇవి చెప్పడం 19 చెప్తున్నారు. ఇవి కూడా తగ్గుతాయి రేటు, చూసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట బేరానికి వచ్చారండి, బేరానికి వచ్చారు. చూద్దాం. 100 రూపాయల కోసం మీ బేరం పోవట్లేదా బాబాయ్? తీసుకుంటే ఒక 1000 2000 తీసుకోవాలా? ఆ మేకపోతే ఆల్రెడీ.
ఎన్ని మొత్తం లేకపోతే ఒకటా?
ఇప్పుడు అది అడిగారు కదా, అది ఎంత వాళ్ళు ఎంత అడిగారు?
అది అడిగారు, మేము 13,000 చెప్పాం, 11,000కి అడిగారు.
ఏమైంది ఫైనల్ అయిపోతుందా?
దగ్గరకు వచ్చింది, అడిగితే ఇద్దామని ఆగాం.
13,000 చెప్పారంట. ఇవైతే ఎట్లా చెప్తున్నారు?
ఇదా 12,000 చెప్పాం, మొత్తం జత 19,000 చెప్పాం.
మామూలుగా మొత్తం కట్ట మీద జత ఎట్లా చెప్తారు? 19,000. కట్ట కట్ట అయితే జత 19,000గా చెప్తున్నారంట.
19,000.
ఇవి ఎట్లుంది మార్కెట్?
మార్కెట్ కొద్దిగా డల్లుగానే ఉంది.
డల్గా ఉంది. చవితి ఎఫెక్ట్ అంటున్నారు కదా అందరూ. చవితి ఎఫెక్ట్ అంటున్నారు ఏంది అందరూ?
వినాయక చవితి వస్తుందిగా.
అదే చవితి వస్తుంది, 4 రోజుల్లో చవితి ఉంది కదా, చవితి ఎఫెక్ట్ అనే అంటున్నారు అందరూ. చూడాలి. ఈ కట్ట కూడా, ఈ కట్ట చాలా ఉన్నాయి. ఎంత చెప్తున్నవి? ఈ కట్ట బేరానికి వచ్చారండి. చూద్దాం. ఇవి రెండు లాక్కున్నారు వాళ్ళు ఆ కట్టలో నుంచి. కట్ట కట్ట 20 పిల్లలు అడిగారు ఇందులో. వాళ్ళు అడిగారు 20 పిల్లలు. నాకు వస్తుంది. ఎందుకు అడిగారు వాళ్ళు 20 పిల్లలు? నువ్వు చెప్పినావు 18,000. 25.5 చెప్తే 18,000కి అడిగారా? 25.5 చెప్పారంట, 18,000కి అడిగారంట వాళ్ళు. 18,000. నాగపూర్ మేకపోతులు వచ్చాయని చెప్పాను కదా, ఇంకో ఇవ్వండి నాగపూర్ మేకపోతులు. ఎంత చెప్తున్నారు చిన్న ఇవి? ఎవరి మీయా ఇవి? వాళ్ళు రేటు చెప్పరంట. ఇవి వచ్చేసి ఇక్కడ బేరం జరుగుతుంది, చూపిస్తా చూడండి.
1.5 వైద్యం
అయిపోయిందా బేరం?
అలా
ఒక్కటి అడిగారా మీరు? ఎంత చెప్పారు వాళ్ళు?
వాళ్ళు 15,000 చెబుతున్నారు.
ఇదొక్కటి 15,000 చెప్పారా? మీరు 12కి అడిగారు.
12కి అడిగాం,
ఏమంటున్నారు ఫైనల్?
ఆయన చెప్పట్లా ఏమాట.
12కే అడిగారండి, 13 కాదు. అక్కడ కళ్ళజోడు పెట్టుకున్న ఆయన 12,000కి అడిగారు ఆ నల్లపోతుని.
అయిపోయినాయా 30లో మొత్తం? ఇంకా 4 పొట్టేళ్ళు ఇందాక పొట్టేళ్ళ వీడియోలో చూపించా. పొట్టేళ్ళు ఫస్ట్ మనం పొట్టేళ్ళ వీడియో తీసేటప్పటికి 20-30 తీసుకొచ్చారంట, 20 అమ్మాయి, ఇంకా 10 ఉన్నాయి అన్నారు. ఇప్పుడు ఆ 4 మిగిలినాయి. ఇంకా ఎవరిని ఆయన ఎవరు కొంటారు? క్వార్టర్ అమ్మితే ఎవరు కొంటారు? ఇక్కడ పెద్ద మేకపోతులు ఉన్నాయి. ఏంది టవల్ కట్టారు, అమ్మారా? ఉన్నాయా ఇవి?
అమ్మలేదు, ఉన్నాయి.
ఏంది నాన్న? ఓ ఆ నాగరాజు, మైలవరం నాగరాజు.
ఏనది అమ్మా?
ఏంది నాన్న? 46. మూడా?
ఏనది?
రెండు. ఈ రెండు మేకపోతులు 46 చెప్పారా?
నేను తీసి అడుగు చదువుతురు.
పొట్టేలు ఉంది కదా. ఈ రెండు మేకపోతులు 46,000 చెప్తున్నారంట చెప్పడం. ఏందయ్యా?
పొట్టేలు మటుకు 22 చెప్తున్నాడు.
పొట్టేలు 22. ఇరుకులో ఉంది, క్లారిటీ కనిపించట్లేదు. పొట్టేలు 22,000 అంట. ఇక్కడ అమ్మిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చూపిద్దాము అంటే కనిపించట్లేదు. ఇప్పుడు ఇవి ఎంత చెప్తున్నా? 20. ఏంటండి ఎంత? రెండు కలిపి 60,000. రెండు సేమ్ సైజులు ఉన్నాయిగా, రెండు కలిపి 60,000 చెప్తున్నారంట చెప్పడం. ఎంత కడిగారు? 50,000 కడిగారా? మరి ఇయ్యలేదు ఎందుకు? గిట్టుబాటు కావట్లే, గిట్టుబాటు కాక ఇవ్వలేదంట. అవి మార్కెట్ మన ఇంకొకటి అమ్మే అన్నం ఈ సైజా పెద్దదా? ఒక్కటే 35,000. బో మంచి ఎత్తుందంటండి పోతు. ఆ పోతు మిస్ చేశా నేను. ఒక్కటే 35,000కి సేల్స్ జరిగిపోయిందంట. అది నేను చూడలే. చూడండి పోతులన్నీ చాలా ఉన్నాయి. 10:30 అయింది టైం. పోతులన్నీ అలాగే మిగిలిపోయి ఉన్నాయి. కొంతమంది అయితే రేట్లు చెప్పట్లేదు. ఏదన్నా ఇంకా ఉంటే బేరాలు జరిగేటి చూపిస్తా, షార్ట్ వీడియోస్ వస్తాయండి. ఇంకా ఫుల్ వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి చూపించట్లేదు నేను కూడా. ఎవరైనా కనిపిస్తే మార్కెట్ గురించి మాట్లాడిద్దాం అంటే ఎవరు మాట్లాడట్లేదు. ఎన్ని తెచ్చారు? ఎట్లుంది ఇవాళ? డల్గుంది. ఎన్ని తీసుకొచ్చారు మీరు? అమ్మారా ఏమైనా? 10 తీసుకొచ్చి ఏమీ అమ్మలే. మార్కెట్ అయితే చాలా డౌన్ గా ఉందంట. ఎవరు క్లారిటీ అసలు కొనే వాళ్ళు అయితే లేరండి. మొత్తం మేకపోతులన్నీ అలాగే ఉండిపోయినాయి. ఇప్పుడు బేరానికి వస్తున్నారు. చూస్తా ఎవరైనా బేరాలు జరిగేటప్పుడు షార్ట్ వీడియోస్ తీసి పెడుతుంటా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.